Welcome to Star nine News.
Visakhapatnam జిల్లా పెందుర్తి గ్రామంలో నిర్వహిస్తున్న janasena party కార్యకర్తల సమావేశానికి వార్డు నాయకులు కనీసం సమాచారం ఇవ్వకుండా సమావేశాలు ఏర్పాటు చేయడం మంచి పద్ధతి కాదని కొంతమంది janasena party నాయకులు సమావేశ వేదిక వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర janasena party నాయకులు బి కొణతాల నాగబాబు పాల్గొన్నారు. ఇంత ముఖ్యమైన సమావేశానికి తనకు సమాచారం లేదని పెందుర్తి మండలం వేపగుంట ప్రాంతానికి చెందిన తొంభై నాలుగవ వార్డు janasena party అధ్యక్షురాలు పిన్నింటి పార్వతి వేదిక వద్ద నిరసన వ్యక్తం చేశారు. దీంతో కొంతమంది నాయకులు ఆమెను శాంతింపజేశారు.
పోలీసులు ఏమో పెద్ద ర్యాలీ అయిపోద్దనేమో ఫోన్లు ఆపేయండి ఆపేయండి.
నెంబర్ పెట్టాను.
నెంబర్ మాట్లాడాను రా. ఒక్క ఏసీపీతో మాట చెప్పించాడు సార్ అంటాడు ఆయన. ఎంత ఉదయం నుంచి ట్రై చేస్తున్నా ఏసీపీకి.
ఎందుకంటే ప్రోగ్రామ్ నేను మధ్యాహ్నం ఫిక్స్ చేయలేదు. ఏ బాగానే ఇప్పుడు శక్తి అంతా మీదే. ఎవరు గౌరవించారు? ఎందుకు గౌరవించారు? గౌరవించకుండా అన్ని వాటిలో చర్చలు వేస్తే మీకు.
మాకు ఏ ఇంటిమేషన్ లేదు. ఇప్పుడు వేపగుంటలో కూడా మేము లేకుండా మాకు తెలియకుండా మా వెనకాల ఉన్న కార్యకర్తలు ఫోన్ చేసి పిలిపించి వార్డు అధ్యక్షురాలు ఉంది, ఆవిడ తెలియకుండా వెనకాల వాళ్ళు ఫోన్ చేసి మొత్తం పిలిచి ఎలా మేము నాలుగున్నర సంవత్సరాలు జెండా పట్టుకొని తిరిగేది మేము. ఇక్కడ వచ్చి ఎవరో మాట్లాడితే ఎలా ఇబ్బంది?